ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 76వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డాడు. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోదా పరాజితః. భూతావాసః భవంతీతి భూతాని, విశ్వంలో కలిగి ఉన్నవి భూతాలు, అనగా విశ్వం, విశ్వంలోని జీవరాశులు ఆకాశాది పంచభూతముల సమ్మేళనం చేత ఏర్పడ్డాయి. అందుకే భూతములుగా పిలువబడుతున్నాయి. ఈ క్రమంలో సమస్త జీవరాశులు భూతములే. సమస్త జీవరాశులకు ఆధారం పరమాత్మయే. సమస్తమందు చైతన్యంగా నిలచి ప్రవర్తించువాడు పరమాత్మ. ఈ రీతిగా సర్వజీవులందుండు పరమాత్మ సర్వభూతవాసుడు. శ్రీ మహావిష్ణువే సర్వభూతావాసుడు. తదుపరి నామం వాసుదేవ. భూతావాసో వాసుదేవ. సమస్త జీవులందుండువాడు పరమాత్మ. తనకు తాను మాయాశక్తితో మరుగుపరుచుకొని జీవభావంతో క్రీడించుచున్న పరమాత్మయే వాసుదేవుడు. వసతి వాసయతి వాసుహు అంటే తానుంటూ ఇతరములను తనలో వసింపజేయువాడు పరమాత్మ. అట్టి పరమాత్మయే వాసుదేవుడు. ఈ క్రమంలో విశ్వమంతయు వాసుదేవమయం, వేదాలు యజ్ఞయాగాదులన్నీయూ వాసుదేవమయం, విశ్వాన్ని నడిపించు విశ్వశక్తి అంతయు వాసుదేవమయం. వ్యక్తిపరంగా వసుదేవుని కుమారుడు వాసుదేవుడు. ఈ వాసుదేవుడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సర్వాసునిలయ. భూతావాసో వాసుదేవ సర్వాసునిలయో. అసుహు అనగా ప్రాణం. సర్వులందు ప్రాణరూపమైనవాడు, సర్వప్రాణులకు ఆశ్రయమైన ఈశ్వర చైతన్యమే సర్వాసునిలయుడు. అనగా సర్వజీవులందు ప్రాణస్వరూపుడు పరమాత్మ. అందరిలో ప్రాణశక్తిగా చరించువాడే పరమాత్మ. ఉచ్ఛ్వాస నిశ్వాసలో దాగిన చైతన్యమే ఆ ప్రాణశక్తియే పరమాత్మ. అతడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం అనలహ.
భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః. అలంనకు వ్యతిరేకార్థం అనలం. అలం అనగా అవధి, తృప్తి, ముగింపు, అనగా ఇక చాలు అనే అనుభవం. వీటికి విరుద్ధమగు భావాలే అనలం. దేశకాలములకు అందక చరించు అనంతమైనవాడు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని కదా శృతివాక్యం. ధర్మ శిష్ట రక్షణలో ముగింపు లేనివాడు పరమాత్మ. పేరుకు దశావతారములైన భాగవతం ప్రకారం పరమాత్మ అవతారములు 21. అనలుడనగా అగ్ని. పరమాత్మ అగ్నితేజుడు, యజ్ఞస్వరూపుడు, అనంతుడుగా కీర్తించబడు పరమాత్మయే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం దర్పః. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః. దర్పం అనగా ఆడంబరం, గర్వం. వాటిని తొలగించి జ్ఞాన సంపదను ప్రసాదించువాడు పరమాత్మ. మోహం, అహంకారములు కూడా దర్పములే. వాటిని తొలగించువాడుగు పరమాత్మ దర్పః. దర్పమును తొలగించువాడని అర్థం. ఒకప్పుడు బ్రహ్మ బాలకృష్ణుని పరీక్షించదలిచాడు. తన మాయాశక్తిచే గోవుల మందను, గోప బాలురను సంగ్రహించి దాచాడు. అది తెలిసిన బాలకృష్ణుడు గోవులుగను గోపబాలురుగను తానై సంచరించెను. పరమాద్భుతమగు ఈ లీలా విశేషాన్ని పోతన తన భాగవతమందు ఈ విధంగా చెప్పాడు. కరముల్ పాదములన్ శిరంబులవంగ్ లగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరముల్ ముక్కులు కన్నులున్ శ్రవణముల్ దంతాదులు దండకాంబర స్వగ్రేణు విషాణభూషణ వయోభాషా గుణాఖ్యాత తత్పరతల్ వీడ్వడకుండ దాల్చె విభుడా వత్సార్భకాకారముల్. అంటే తన మందలోని గోపాల వత్స రూపు రేఖా విలాసమందేగాక వేష భాషా గుణభావములందు తేడా రానీక ఏడాది కాలం సంచరించాడు బాలకృష్ణుడు. దీనితో బ్రహ్మదేవునకు గర్వభంగమైంది. బాలగోపాలుడు పరమాత్ముడని ఎరింగి శరణు వేడాడు. ఈ క్రమంలోనే గోవర్ధనగిరిని కొనగోట నిలిపి ఇంద్రుని గర్వాన్ని అణిచాడు బాలకృష్ణుడు. ఈ రీతిలో తన వారి గర్వమును అణచి జ్ఞానాన్ని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు దర్పాహరుడు. తదుపరి నామం దర్పదః. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో.
దర్పమును ప్రసాదించువాడు. దర్పమనునది ఒక వ్యక్తిలో గాని ఒక వస్తువునందుండి సహజ తేజస్సు, సహజ గుణం, సహజమగు హర్షం, ఆనందమోదం. దానినే యజుర్వేదం తదేవాగ్నిస్తదాదిత్య స్తద్వాయు స్తదు చంద్రమా తదేవ శుక్రం తద్బ్రహ్మా తాపః స ప్రజాపతి అన్నది. సూర్య చంద్రాగ్నులందుండు తేజం, ఆదిత్యునిలోని ప్రకాశం, వాయువులందు తాప ఆహ్లాదములు వాటి వాటి గాంభీర్య తేజో సంపదలకు అలంకారం. దీనినే దర్పం అంటారు. గాంభీర్యతా గుణం, జ్ఞానులలో జ్ఞానం, గుణవంతులలో గుణం, రాజులలో రాజసం, విద్యావంతులలో విద్య, తపస్సులలో తపస్సు సహజాతాలు. వాటిని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు దర్పదుడు. స్త్రీలయందు సుందరతా సౌభాగ్యములే దర్పానికి గుర్తు. తదుపరి నామం దృప్తః. పరమాత్మ నిత్యతృప్తుడు, పూర్ణకాముడు, అతనికి కోరవలసిన కోరికలు లేనివాడు, జననం, వృద్ధి, మార్పు, మరణముల వంటి వికారం లేని నిర్వికారుడు, నిత్యుడు, శాశ్వతుడు, నిత్య శుద్ధ సత్వుడు, సదా పరిపూర్ణుడు, ఆనందమే రూపైన చిదానంద రూపుడు. సృష్టిగతంగా ఎన్నో కార్యములు చేయుచున్నను ఏ కార్యమందునూ కర్తృత్వం లేక సాక్షి మాత్రంగా చరించువాడు పరమాత్మ. తనకు తానుగా తనలో తానుగా రమించు ఆత్మారాముడుగా చరించుచుండువాడు పరమాత్మ. గాంధారి ఇచ్చిన వంశనాశకరమగు శాపాన్ని ఎట్టి వికారములు లేక స్వీకరించుటే ఇందుకు నిదర్శనం. నిత్యతృప్తుడై నిర్వికారుడై సంచరించు శ్రీ మహావిష్ణువు దృప్తః అని కీర్తించబడ్డాడు. నిత్యతృప్తతాభావంచే అదృప్తతాభావానికి తావులేదు. తదుపరి నామం దుర్ధరః. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో. దుర్ధరః ధరింపలేనిది దుర్ధరం. ధరించుట అనగా అవగాహనకు తెచ్చుకొనుట. కారణం పరమాత్మ అన్నది ఒక తత్వం, రూపనామక్రియారహితమగు అనంతతత్వం, దేశకాలమానములకు అందనిది, సూక్ష్మాతి సూక్ష్మమైంది, సర్వత్రా నిండిన శుద్ధతత్వం, ఈశ్వర చైతన్య శక్తితత్వం. దీనినే శ్రీ లలితా సహస్రం తటిల్లతా సమరుచి బిసతంతు తనీయసి అను పోలిక చెప్పింది. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సచ్చిదానందం బ్రహ్మగా నిర్వచించాయి శృతులు. సత్యం జ్ఞానం అనంతం అనునవి పరాతత్వ భావాలతో పాటు అనంత తత్వం కూడా చేర్చబడింది. ఇవన్నీ అనుభవ సాధ్యములే, ఇతరత్రా సాధ్యం కానివి అవి. అందుచేత పరాతత్వం దుర్ధరం. దీనినే గీతాచార్యుడు మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మా వేత్తి తత్వః.
అని చెప్పబడింది. పరాతత్వాన్ని తెలుసుకొనవలనని ప్రయత్నించు 1000 మందిలో ఏ ఒక్కడో తెలుసుకొనగలడు. వాడు యథార్థంగా తెలుసుకొనుట చాలా కష్టతరమైంది. ఇట్టి అవ్యక్త తత్వాన్ని తెలుసుకొనుట కష్టతరం. అందుకే పరమాత్మ దుర్ధరం. దుర్ధరమగు శ్రీ మహావిష్ణువుకు నమస్సుమాంజలులు. దుర్ధరమను అవగాహన చేసుకొనుటే ఉపాసన. దాని కొరకే రూపనామ క్రియా ఆవిష్కరణ. గుణమును ఆధారం చేసుకుని నిర్గుణమును తెలియుటే ఉపాసనాదులు. తదుపరి నామం అపరాజిత. భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరో దాపరాజిత. అదహ అనగా తర్వాత నామం అపరాజిత. పరాజయం లేక ఓటమి అంటూ లేనివాడు అపరాజితుడు. కార్యకారణ సంఘాతమే ఈ జగత్తు, దానికి మూలమైనవాడు పరమాత్మ. సర్వమునందు వ్యాపించి అనగా అంతర్బహిత్ తత్సర్వం ఈశ్వర చైతన్యంగా వ్యాపించి సర్వమునకు కారణమైనవాడు పరమాత్మ. అంతేగాక సూర్య చంద్రాగ్నులకు నక్షత్ర గ్రహరాశులకు వెలుగునిచ్చు పరంజ్యోతి స్వరూపుడు పరమాత్మ. అంతయూ తానై అన్నింటయూ తానైన పరమాత్మకు శత్రువు అంటూ లేడు, పోరాటమునకు తావులేదు. ఈ క్రమంలో పరమాత్మ అపరాజితుడు. ఈతని స్మరణచే అజ్ఞానం, రోగ శోకములు నశిస్తాయి. దీనినే భీష్ముడు భారతంలో శక్తోహంధనుషైకేన నిహంతు సర్వ పాండవాన్ యద్యేషాం నో భవేద్గోప్త విష్ణు కారణపూరుష. కాలరూపుడు శ్రీకృష్ణుడు పాండవ పక్షమున రక్షగా లేకున్నా ఒకే బాణంతో పాండవులను చంపగలను అన్నాడు. ధర్మాన్ని రక్షించుటయందు, సాధుజనులను కాపాడుటకు రాక్షసులతో చేసిన యుద్ధములలో ఓటమి ఎరుగని శ్రీ మహావిష్ణువు అపరాజితుడు. భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోదాపరాజితః.